హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మి. మేమైతే మామిడికాయ పచ్చడి పెట్టడానికి మామిడికాయలు కొనుక్కొచ్చుకున్నాం. ఒక కాయకి 4 రూపీస్ అంట, కొందరైతే 5 రూపీస్ చెప్తున్నారంట. ఒక చెట్టు కాయలే అమ్మ తీసుకొచ్చింది. ఇవి ఒక కడిగి తుడిచి ఇట్లా ఆరబెట్టాను. తీసుకొచ్చిన వెంటనే వాటర్లో వేసి పెట్టేసాం. తర్వాత తుడిచి ఇలా ఆరబెట్టేసి అన్నీ ఆరిన తర్వాత పొట్టు తీస్తున్నాను పై పైది. మనందరికీ తెలుసు కదా, పచ్చడి రెండు రకాలుగా పెడతాము. ఒకటేమో చెక్కు పచ్చడ, మరొకటి పిక్క పచ్చడ. ఇలా మొత్తం పైన పొట్టు తీసేసి ఇట్లా పెట్టడమేమో చెక్కు పచ్చడ. డైరెక్ట్ మామిడికాయలని తుడిచేసి నరికి పెట్టడమేమో పిక్క పచ్చడ అంటాం. మేము అయితే చెక్కు పచ్చడి పెట్టడానికే ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఎంతైనా మామిడికాయ పచ్చడ అంటే ఆ టేస్టే వేరండి, ఎలా పెట్టినా బాగుంటుంది. ఇగో ఇలా మొత్తం పిక్క వచ్చేదాకా మొత్తం వక్కలు వక్కలుగా కట్ చేయాలి. అమ్మ కూడా హెల్ప్ చేస్తుంది, ఒక్కదానివే చేస్తున్నావు కదా అని చెప్పేసి ఇలా పీట బట్టి చేస్తుంది. ఇగో ఇలా అన్నీ నేను చాలా వరకు నేనే కట్ చేశాను. తర్వాత అమ్మ నాకు హెల్ప్ చేస్తుంది. ఏ పచ్చడి పెట్టినా అమ్మకి నేనైతే హెల్ప్ చేస్తాను, ఒక్కతే చేసుకోలేదు కదా. ఇందులో వెల్లుల్లి పేస్ట్, మెంతి పొడి, అదేవిధంగా ఆవాల పొడి కూడా ఇందులో కలపాలి. మెంతి పొడి వేసింది, వెల్లుల్లి పేస్ట్ వేసింది, నెక్స్ట్ ఆవపొడి వేస్తుంది. ఇలా అన్నీ వేసాక కలుపుకోవాలి. ఇది మొత్తం చెక్కు 4 కిలోలు అయ్యింది. కిలో చెక్కుకి అంటే కిలో మామిడికాయ వక్కలకి పావు కిలో ఉప్పు పోయాలి. అలా 4 కిలోలకి 1 కిలో ఉప్పు పోసుకుంటే సరిపోతుంది. ఇంకో ఆశీర్వాద్ ఉప్పు వాడుతున్నాం, పచ్చడి నిల్వ పెడతాం కదా, అందుకనే మంచి ఉప్పే వాడాలి. ఉప్పు తక్కువైనా పచ్చడ నిల్వ ఆగదు, పాడైపోతుంది. మెంతి పౌడర్ కొంచెం, పావు కిలో ఆవాల పొడి వేసింది. ఇక మొత్తం కలుపుతూ ఉంది. ఇదంతా కలుపుకున్నాక పచ్చడి జాడీలో పెట్టుకోవాలి. పచ్చడి జాడి కూడా పొడిగా తుడుచుకోవాలి, వాటర్ ఉండకూడదు, పచ్చడి పాడైపోతుంది. అందులో పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. సంవత్సరం పాటు నిల్వ ఉండేది కదా, అన్నీ జాగ్రత్తగా చేయాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత పచ్చడి జాడిని పొడిగా తుడుచుకొని వాటర్ లేకుండా చూసుకొని అందులో స్టోర్ చేసుకోవాలి. అందులో పెట్టిన తర్వాత 4 డేస్కి ఇది మొత్తం పచ్చడి అంతా లోపలికి వెళ్ళినట్టు ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు పోపు పెట్టుకోవచ్చు. ఒకేసారి పచ్చడి అంతా పోపు పెట్టేస్తే టేస్ట్ అనిపించదు. మా పచ్చడి విధానం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.